Hi friends, welcome back to our channel. Friends, ఎవరైతే మా ఛానల్ కొత్తగా చూస్తున్నారో ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి, దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే మనం చెప్పే ప్రతి జాబ్ అప్డేటు ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక ఈరోజు నోటిఫికేషన్ చూసుకుంటే కనుక నైపర్లోని టీచింగ్ అండ్ నాన్ టీచింగ్ పోస్టుల భర్తీకి అయితే ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. ఫ్రెండ్స్, ఇది రెండు తెలుగు రాష్ట్రాల వారి అభ్యర్థులు అయితే ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో వారైతే అప్లై చేసుకోవడానికి అయితే ఇది మంచి అవకాశం అయితే ఉంది. ఇక దీనిలోని పూర్తి వివరాలు చూసుకుంటే కనుక గువాహటిలోని National Institute of Pharmaceutical and Educational and Research నుండి ఓపెన్ కాంపిటీషన్ ద్వారా రెగ్యులర్ అండ్ ప్రాతిపదికం కింద టీచింగ్ అండ్ నాన్ టీచింగ్ పోస్టుల భర్తీకి అయితే దరఖాస్తు అయితే కోరుతుంది. ఇక దీనిలోని ఖాళీల వివరాలు చూసుకుంటే కనుక టీచింగ్ పోస్టులు చూసుకుంటే కనుక ప్రొఫెసర్లోని మెడికల్ కెమిస్ట్రీ చూసుకుంటే కనుక ఒక పోస్ట్ ఖాళీగా ఉంది. అదేవిధంగా బయోటెక్నాలజీ ఒక పోస్టు, అదేవిధంగా అసిస్టెంట్ ప్రొఫెసర్కి అయితే బయోఫార్మాన్యూట్రికల్స్కి అయితే ఒక పోస్టు, ఇక అసిస్టెంట్ ప్రొఫెసర్కి అయితే బయోటెక్నాలజీకి అయితే ఒక పోస్టు, అసిస్టెంట్ ప్రొఫెసర్కి అయితే ఫార్మసీ ప్రాక్టీస్కి అయితే ఒక పోస్ట్ అయితే ఖాళీగా ఉన్నాయి. ఇక నాన్ టీచింగ్ పోస్టులు చూసుకుంటే కనుక scientist and technical supervisor grade 1లో అయితే ఒక పోస్టు, అసిస్టెంట్ గ్రేడ్ 2లో అయితే అడ్మినిస్ట్రేషన్ ఒక పోస్ట్ అయితే ఖాళీలుగా ఉంది. ఇక మొత్తం ఓవరాల్గా చూసుకుంటే కనుక 7 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇక దీనికి సంబంధించిన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకుంటే కనుక పోస్టులు అనుసరించి సంబంధించిన విభాగంలోని బ్యాచిలర్ డిగ్రీ, పీజీ, పిహెచ్డి పాస్ అయి ఉండాలి. దాంతోపాటు కొన్ని పోస్టులకైతే ఎక్స్పీరియన్స్ అయితే కలిగి ఉండాలి. ఫ్రెండ్స్, ఎవరైతే ఎక్స్పీరియన్స్ ఎలిజిబిలిటీ కలిగి ఉందో వారైతే అప్లై చేసుకోవచ్చు. ఇక దీనికి ఏజ్ విషయం చూసుకుంటే కనుక గరిష్ట వయోపరిమితి అసిస్టెంట్ గ్రేడ్ 2 పోస్టులకైతే 35 సంవత్సరాలు అయితే ఉండాలి. ఇక ప్రొఫెసర్ సైంటిస్ట్ పోస్టులకైతే 40 సంవత్సరాలు, అసిస్టెంట్ ప్రొఫెసర్స్కి అయితే పోస్టులకైతే 50 సంవత్సరాలు అయితే మించి అయితే ఉండకూడదు. ఇక శాలరీ విషయం చూసుకుంటే కనుక నెలకు అసిస్టెంట్ గ్రేడ్ 2 పోస్టులకైతే 29,000 రూపాయలు అయితే ఉంటుంది. సైంటిస్ట్ పోస్టులకైతే 53,000 రూపాయలు అయితే ఉంటుంది. ప్రొఫెసర్ పోస్టులకైతే 1,44,200 రూపాయలు అయితే ఉంటుంది. ఇక అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టుకైతే 78,000 రూపాయలు అయితే ఉంటుంది. సెలక్షన్ విధానం చూసుకుంటే కనుక దీనికి ఇక రాత పరీక్ష ఉంటుంది. స్కిల్ టెస్ట్, ఇంటర్వ్యూ ప్రాతిపదికం కింద ఆధారాలు అయితే సెలక్షన్ చేస్తారు. ఇక దరఖాస్తు విధానం చూసుకుంటే కనుక దీనికి అప్లికేషన్ ఫీజు చూసుకుంటే కనుక టీచింగ్ పోస్టులకైతే 1000 రూపాయలు, నాన్ టీచింగ్ పోస్టులకైతే 500 రూపాయలు అయితే ఉంటుంది. ఇక ముఖ్యమైన డేట్స్ చూసుకుంటే కనుక దీనికి ముఖ్యమైన డేట్స్ చూసుకుంటే కనుక ఇక ఆన్లైన్ దరఖాస్తు చివరి డేట్ చూసుకుంటే కనుక 17/4/2024, అంటే ఏప్రిల్ 17వ తారీఖు అయితే దీనికి లాస్ట్ డేట్ అయితే ఉంది. ఇక దీనికి ఇక అదేవిధంగాను దరఖాస్తు హార్డ్ కాపీ పోస్ట్ ద్వారా పంపేందుకు దీనికి చివరి డేట్ చూసుకుంటే కనుక ఏప్రిల్ 27వ తారీఖు 2024 వరకు అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో వారైతే అప్లై చేసుకోండి. దీనికి సంబంధించిన లింక్ అయితే మన డిస్క్రిప్షన్ ఛానల్లో ఉంటుంది. ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఒక్కసారి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Please thank you for watching.